మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపి ఆధ్వర్యంలో ఈరోజు kanekal పంచాయతీ మండలంలో మరి 30 పడుగుల ఆసుపత్రి ఇక్కడ నిర్మించడం జరిగింది. మరి ఈడ 30 పడుగుల ఆసుపత్రిని మళ్ళా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ప్రభుత్వంలో హయాంలో ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ హాస్పిటల్ని నిర్మించడానికి ఆ రోజు 2 కోట్ల రూపాయలు దీనికి నిర్మించి మళ్ళా 2 కోట్ల రూపాయలతో ద్వారా ఇది మెరుగైన ఆసుపత్రిని నిర్మించడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మళ్ళీ వందలాది మంది ఇక్కడ వలసల నుంచి అంటే విలేజ్ల నుంచి వచ్చేవాళ్ళు పేషెంట్లు. మళ్ళీ అదే రాత్రి పూట్ల మళ్ళీ సకాలంలో రాత్రి అయినా మళ్ళీ పొగులైనా మధ్యాహ్నం పూట్ల ఎప్పుడంటే అప్పుడు రోగం చెప్పిరాదు కాబట్టి మళ్ళీ వచ్చిన సందర్భంలో మన రోగులు వచ్చిన తర్వాత ఇక్కడికి హాస్పిటల్కి వస్తే kanekal మండల వ్యాప్తంగా కనేకల్లో పెద్ద హాస్పిటల్ ఉంది, 30 పడుగుల ఆసుపత్రి ఉంది కాబట్టి ఇక్కడ వస్తే వైద్యం బాగుంటుంది, వైద్యం పోతే మన ప్రాణాలు కాపాడుకోవచ్చు. మళ్ళీ అది కాక మళ్ళీ ఇతర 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 పల్లెల నుంచి మళ్ళీ ఇతర జిల్లాలకు పోవాలంటే టైం పడుతుంది కాబట్టి ఇక్కడ మంచిగా సెంటర్ ఉంది కాబట్టి ఆ రోజు నిర్మాణం చేశారు ఇక్కడ కనేకల్లో. మళ్ళీ ఆ నిర్మాణం చేసిన ఈ పెద్ద హాస్పిటల్లో మళ్ళీ వైద్యం కరువు అయింది. మళ్ళీ చికిత్స కోసం వచ్చిన నిరుపేదలు మళ్ళా రోగులు రాత్రి వేళలో వస్తే మన రాత్రి సకాలంలో వచ్చిన తర్వాత ఇక్కడ ఇద్దరు ముగ్గురు నర్సులు ఉంటారు. ఆ నర్సుల సిబ్బంది ఏమంటారంటే డాక్టర్ లేరు, మీకు వచ్చినది వైద్యానికి సంబంధించిన సామగ్రి ఇక్కడ లేదు కాబట్టి మీకు ఏదైనా ప్రాణహాని జరుగుతుంది కానీ చెప్పి ఒక సిరింజ్ వేసేసి ఇంజక్షన్ వేసేసి మళ్ళీ వాళ్ళకి రాత్రి పూట్ల ఎక్కడికైనా పోండి, మీరు మెరుగైన వైద్యం కావాలంటే లేదా కర్ణాటక పోండి, లేదంటే అనంతపురం పోండి, లేదంటే బెంగళూరు పోవాలని చెప్పే పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి మళ్ళీ ఇక్కడ వైద్యం కోసం వచ్చిన మినిమం జ్వరం వచ్చిన పేషెంట్ కూడా అదే పరిస్థితి, కాలు విరిగిన పేషెంట్కి అదే పరిస్థితి, తల నచ్చిన పేషెంట్కి అదే పరిస్థితి. మరి వీళ్ళు వైద్యం చేయడానికి ఉన్నారా లేకపోతే వీళ్ళు కాలయాపన చేయడానికి ఉన్నారా అని చెప్పి ఈరోజు సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఇంత నిర్లక్ష్యం, మళ్ళీ ప్రభుత్వాలు మారారు కానీ మరి అధికారుల పైన చర్యలు తీసుకునేది పాపాన పోలే. కాబట్టి తక్షణమే ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం కాలంలో కూడా మార్పు వస్తుందని చూసాం కాబట్టి ఇంతవరకు మార్పు రాలే. మళ్ళీ వైద్యం కోసం ఎక్కడి నుంచి ఆ వైద్యులు వస్తున్నారు, రోగులు వస్తున్నారు, సకాలం వచ్చి చూస్తారు, ఒక ఇంజక్షన్ వేస్తారు, పంపిస్తారు, వాళ్ళు బాధపడిపోతున్నారు. మళ్ళీ ఇతర రాష్ట్రాలకు ఇతర జిల్లాలకు పోవాలంటే మళ్ళీ పేదవాడు కూలీనాలి చేసుకునే పేదవాడు మళ్ళీ వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు మళ్ళీ వైద్యానికి ఖర్చు పెడతాడా? మళ్ళీ దీనికి ఇక్కడ మన ప్రభుత్వం అందిస్తున్నది ప్రతి ఒక్కటి కూడా వైద్యం కోసం సంబంధించిన మెడిసిన్స్ అయితేనేమి, వ్యాక్సిన్ అయితేనేమి, చిల్డ్రన్ అయితే ప్రతి ఒక్కటి కూడా వీళ్ళకి ఇస్తున్నారు. మన ప్రభుత్వం హాస్పిటల్కి పంపిస్తున్నారు. మరి వీళ్ళు చికిత్స చేయడంలో మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి ఈ అధికారులకు మేము సూటిగా ప్రశ్న అడుగుతున్నాం. కాబట్టి తక్షణమే మీరు చేస్తునే వృత్తి మీ ఫస్ట్ తలుచుకునేది ఎవరికి? ఫస్ట్ తలుచుకునే వైద్యానికి తలుచుకుంటారు, అంటే డాక్టర్కి, ఆ తర్వాత దేవుణ్ణి తలుచుకుంటారు. కాబట్టి దేవునితో కూల్చున్న మీరు వైద్య డాక్టర్లు ఈరోజు నిర్లక్ష్యం వహిస్తుంటే మళ్ళీ పేషెంట్లు ఎక్కడికి పోవాలా, మళ్ళీ ఏంది పరిస్థితి అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఇప్పుడు కూడా మీరు సకాలంలో వైద్యం మంచిగా అందించకపోతే విడతల వారీగా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, ఆ తర్వాత రిలే నిరాహార దీక్ష చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నామంటే కనేకల్ మండలం, మేజర్ కనేకల్ మండలం ఇది. కనేకల్ మండలంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది. అదేవిధంగా సబ్ తాలూకా పేరుతో కూడా దీనికి పిలుస్తాం. ఎందుకోసం అంటే మన రాయదుర్గం నియోజకవర్గంలో 5 మండలాల్లో ఇప్పుడు రెండో స్థానంలో ఉన్నవంటి మండలం ఒకటి రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నవంటి మండలము, నెక్స్ట్ వచ్చి కనేకల్ మండలం. అలాంటి మండలంలో 30 పడకల హాస్పిటల్ కట్టించారే కానీ గత టీడీపీ ప్రభుత్వంలో కట్టించారు, కానీ ఇక్కడ మెరుగైన వైద్యం లేదు. ఎవరైనా గర్భిణీ స్త్రీలు వస్తే ఓపీలో మాత్రమే చూస్తున్నారు, మామూలు టైంలో డాక్టర్లు ఉండరు. అదేవిధంగా హెడ్ నర్స్ ఉంటారు. ఆ హెడ్ నర్స్ అడిగితే ఏమంటారు, లేదంటే డాక్టర్ వస్తారు, వచ్చిన తర్వాత చూస్తామంటున్నారు. అదేవిధంగా ఎక్కడైనా యాక్సిడెంట్, బై ఛాన్స్ యాక్సిడెంట్ జరిగితే కూడా ఏం చేస్తారు, ఈ హాస్పిటల్ వచ్చి వైద్యం చేయడానికి కాదు, సరఫరా చేయడానికి మాత్రమే పనికొస్తా ఉందని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.
30 పడగల హాస్పిటల్ ఉంది కానీ 3 ఇంచులు మనసు లేదు డాక్టర్లకి. వచ్చిండే పేషెంట్లని వచ్చిండే మాట తీరు కూడా సరిగా లేకపోయింది. మాట తీరు సరిగా లేదు. వచ్చిండే పేషెంట్లు కూడా ఇష్టాలు విడిగా గదురుకుంటారు. వాళ్ళు ఓపిక నశించిపోయి ఆట నుంచి ముసలోళ్ళు ముగ్గులు అంతా వచ్చింటారు. వాళ్ళకు వచ్చిండే వాళ్ళని కూడా గదురుకోవడము ఇష్టానుసారంగా చేస్తారు వాళ్ళు. మేము ఎన్నిసార్లు చూసాం. ఒక గర్భిణీ స్త్రీ అయితే నైట్ టైం ఎవరైనా వస్తే అది కొంచెం ఒక మాదిరిగానే వచ్చిండే ఆమెను, అది వాళ్ళు ఎంత కష్టపడి వచ్చింటారో కనకలికి.
సరిగా ఉండరు కాదు, అసలు మేము ఎప్పుడు రాని చాలా నిర్లక్ష్యంగానే ఉంటారు వాళ్ళు. ఎప్పుడు చూసినా ఫోన్ చూసుకుంటా పేషెంట్లు అయితే అసలు పట్టించుకోరు. చాలా మంది నిలబడి ఉంటారు గంటలు గంటలు, కానీ ఎవరైతే పట్టించుకోరు. 12ంటికి 11ంటికే వెళ్ళిపోతారు ఇంటికి. సార్ రాలేదా ఇంకా బ్లడ్ టెస్ట్ చేయించుకురాని అంటారు. చేయించుకొని వస్తేనేమో డాక్టర్ అయితే ఉండు, ఏమనంటే భోజనానికి పోయినారు అంటారు. 12ంటికే పోతారా భోజనానికి? ఎట్లా పోతారు 12ంటికి? 4 గంటల సేపు వెయిట్ చేస్తా కూడా 4 గంటల వరకు రారు సార్ వాళ్ళు అయితే. అసలు ఏం సార్ ఇలా రాలేదు మేడం.
సిస్టర్ అడిగితే సిస్టర్ ఏమంటారు, లేరు మేడం, సార్ లేరు, భోజనానికి వెళ్ళారు అంటారు. కానీ భోజనానికి అయితే వెళ్ళిండ్రు, పోయి అక్కడ రూమ్ లో రెస్ట్ తీసుకుంటుంటారు. వేరే వాళ్ళు క్లీనింగ్ వాళ్ళు వచ్చి మాకు టాబ్లెట్లు ఇస్తున్నారు. సిస్టర్లు అయితే ఎవరు టాబ్లెట్లు ఇస్తలేరు, క్లీనింగ్ చేసే వాళ్ళు టాబ్లెట్లు ఇస్తున్నారు. పిల్లలకి అదే టాబ్లెట్, పెద్దలకి అదే టాబ్లెట్, ఏ రోగం వచ్చినా ఒకటే టాబ్లెట్ ఇస్తా ఉన్నారు.
24 గంటల వైద్యం సకాలంలో వైద్యం, సకాలంలో వైద్యం, రాత్రి వేళల వైద్యం, రాత్రి వేళల వైద్యం.